నమస్తే వెల్కమ్ టు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక శాఖ అధ్యక్షులు పంతగాని నరసింహ ప్రసాద్ తన కార్యాలయంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేపడుతున్న ఎస్సీ వర్గీకరణకు మాల సోదరులు మాదిగ సోదరులు అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రాబిన్ శర్మ కమిటీ వేయడం జరిగింది దానికి అనుగుణంగానే ఎస్సీ వర్గీకరణ జరుగుతుందని అన్నారు దళితుల పట్ల నిబద్ధతతో ఉంది దళితుల అభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం మీరు చూస్తున్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తూ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి ఉంటే తప్ప మనం ముందుకెళ్ళలేం ఇతర రాష్ట్రాలతో ఇతర దేశాలతో పోటీ పడలేమనే ఒక ఉద్దేశంతో రాత్రి బౌలుగా కష్టపడుతున్న తీరు చూస్తున్నాం వీటన్నిటితో పాటు ఎన్నో ఏళ్లుగా నలిగిపోతున్న సమస్య దళితుల సమస్య ఎస్సీ వర్గీకరణ మనం చూసాం గతంలో అన్నదమ్ముల్లాగా మెలిగిన మాలమాదిగలు ఇతర ఉపకులాల వాళ్ళు కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలుగా వర్గీకరణ పేరుతో ఏదో తెలియని గ్యాప్ వచ్చి బాధపడుతున్నారు ఒకరిలో ఒకరు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు గతంలో ఏబిసిడిగా వర్గీకరించారు అయినప్పటికీ హైకోర్టు జోక్యంతో ఇది రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన విభజన కాదు అని చెప్పి దాన్ని నిలిపివేసిన పరిస్థితి కూడా మనం చూసాం కానీ ఎక్కడో అన్నదమ్ముల మధ్య తెలియని ఆవేదన బాధ వాస్తవంగా చూస్తే మా దళిత సోదరులు ముఖ్యంగా మాదిగలు అభివృద్ధికి నోచుకోవడం లేదు అదేవిధంగా మాలల్లో కూడా అదే పరిస్థితి ఉంది మనం రియాలిటీ చూస్తే అభివృద్ధి కొన్ని కుటుంబాల్లో కనిపిస్తుంది క్షేత్రస్థాయిలో చూస్తే బాగా వెనుకబడిపోయినారు ఇది ఏదో ఒక పరిష్కారం జరిపితే తప్ప ఒకరిని ఒకరు నిందలేసుకునే పరిస్థితి తొలగిపోదు అందుకే సుప్రీంకోర్ట్ గౌరవ సుప్రీంకోర్ట్ మనం చూసాం గత నవంబర్లో అనుకుంటాను ఒక తీర్పు సంచలనాత్మకమైన తీర్పు ఇచ్చింది వర్గీకరణని చేస్తే తప్ప ఈ తారతమ్యాలు పోవు అనే ఉద్దేశంతో అనేక రాష్ట్రాలు ముందుకెళ్ళాయి కొంతమంది అవలంబిస్తున్నారు కొందరు అవలంబించబోతున్నారు నేను ఒకటే చెప్తున్నా ఎవరు కష్టం ఎవరు దోచుకోవాల్సిన అవసరం లేదు ఎవరి అభివృద్ధిని ఇంకొకరు అడ్డుకోవాల్సిన అవసరం లేదు ఏదో ఒకదానికి ఒక పరిష్కారం కావాలి దానికి మనం ఈ దేశంలో చూసాం ఇక తీరదు అనుకున్న కాశ్మీర్ సమస్య పరిష్కారం దొరికింది ఇక ఏమీ చేయలేము అనే రామ మందిరం బాబ్రీ మసీద్కి పరిష్కారం దొరికింది అన్నదమ్ములకి మనకు పరిష్కారం దొరకదా పరిష్కారం ఉంది ఎవరో ఒకరిని మనం నమ్మాలి ఎవరో ఒకరిని మనం దగ్గర పెట్టుకొని ఈ సమస్య పరిష్కరించుకోవాలి అందుకే అందరి సంక్షేమం కోరే చంద్రబాబు నాయుడు గారు ఒక కమిషన్ వేశారు రాజీవ్ మిశ్రా గారి కమిషన్ అసలు ఏంటి పరిస్థితి వాస్తవంగా గమనించండి ఆయన ఇచ్చిన నివేదిక ప్రకారం ఒక పరిష్కారాన్ని కనుక్కున్నారు అది మీకు తెలుసు ఎస్ఎల్ని మూడు విభాగాలుగా విభజించారు ఒకటి రెల్లి రెండు మాదిగ మూడు మాల అంటే రెల్లి దాని ఉపకులాలు మాదిగా దాని ఉపకులాలు అదేవిధంగా మాలా దాని ఉపకొలాలు దీని అన్నిటికీ జనాభా ప్రాతిపదికగా మనకు ప్రస్తుతానికి రెండు వేల పదకొండు జనాభా లెక్కలు అందుబాటులో ఉన్నాయి ఈ లెక్కల్ని దగ్గర పెట్టుకొని రాష్ట్రం యూనిట్గా ఎవరి జనాభా ఎంత అని నిర్ధారించుకొని దాని ప్రకారం రెల్లికి ఒక పర్సెంట్ అదేవిధంగా మాదిగలకి ఏడు పర్సెంట్ మాలలకి ఎనిమిది పర్సెంట్ ఐ మీన్ సిక్స్ పాయింట్ ఫైవ్ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇలా వర్గీకరించుకొని ముందుకెళ్ళాలి అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు సెన్సెస్ వచ్చిన తర్వాత జిల్లాల యూనిట్గా జనాభా సేకరణతో ఈ తమాషా ప్రకారం వాళ్ళకు ఫలితాలు అందించాలని ఒక నిర్ణయం చేశారు ఏదో ఒక మార్గం ద్వారా మనం ముందుకు వెళ్ళాలనే ఒక ఉద్దేశంతో మేము కూడా ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది ముఖ్యంగా మన మాల మాదిగ సోదరులు కలిసిమెలిసి ముందుకెళ్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు ఇప్పటికే గతంలో చూసాం మనం విచ్చలవిడితనంతో రాక్షస పరిపాలనతో ఎంతో నష్టపోయి ఉన్నాం ఇంకా మనం కులాల మధ్య గొడవలు పెట్టుకొని ఇంకా దిగజారిపోవడం తప్ప ముందుకెళ్లే పరిస్థితులు ఉండవు చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ఏ విధంగా పెద్ద దిక్కుగా ఉన్నారో అదేవిధంగా మా ఎస్సీలని దళితుల్ని ముందుకు తీసుకొని పోవాల్సిందిగా దీంట్లో కూడా మనస్పర్ధలు లేకుండా ఇంకా ఏదన్నా మెరుగైన అవకాశాలుంటే వాటిని చర్చించి ముందుకు తీసుకెళ్తారు అందరూ సహకరించి ఈ ప్రభుత్వానికి తద్వారా ఈ రాష్ట్రానికి ఉపయోగపడే పనులు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం అంటే ఇది ఒకసారి మనం రోస్టర్ విధానం అనుకుంటున్నారు రెండు వందల పాయింట్లు రోస్టర్గా తీసుకుంటే మొదటి వంద పాయింట్లో రెల్లికి ఒకటి మాదికకు ఆరు మాలలకు ఎనిమిది అనే పద్ధతిలో విభజిస్తున్నారు అదేవిధంగా రెండవ వందలో రెల్లికి ఒకటి మాదికకు ఏడు మాలలకు ఏడు అనే పద్ధతిలో ముందుకెళ్లాలని నిర్ణయించున్నారు కాబట్టి ఎవరి శక్తిని ఎవరు దోచుకోరు ఇక్కడ ఇప్పటి నుంచి ఆ అపోహ కూడా తొలగిపోతుందని ఒక అపోహ ఉంది వాస్తవం మా అవకాశాలు మీరు లాక్కుంటున్నారని మీ అవకాశాలను మేము లాక్కుంటున్నామని ఒక అన్నదమ్ముల మధ్య గొడవ జరుగుతుంది దీనికి అంతటికీ ఒక మార్గం దొరుకుతుందని దీని ద్వారా నేను ఆశిస్తున్నాను అదేవిధంగా దీంట్లో కూడా ఏదైనా అన్యాయం అనిపిస్తే మనకు ఉన్నారు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మనకు ఉన్నారు ఈ రాష్ట్ర కాంక్ష అభివృద్ధి కాంక్ష కోరుకుంటున్నారు కాబట్టి కాంక్షతో ఉన్నారు కాబట్టి మనం సానుకూలంగా ముందుకెళ్దామని ఇదంతా ఒక మంచి పరిణామాలతో తొందరలో దారి తీసుకోవాలని ఎవరి మధ్య విభేదాలు అను మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీలో ఒకటిగా మీ దళిత బిడ్డగా మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్నాను థ్యాంక్ యూ అదేవిధంగా ఇంకొక చిన్న విషయం అన్న ఒక చిన్న విషయం దళితుల పట్ల కట్టుబడి ఉంది ఈ ప్రభుత్వం చెప్పడానికి మరో గొప్ప కార్యక్రమం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా చాలామంది యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఆన్లైన్లో అప్లికేషన్లు స్వీకరిస్తున్నారు ఈ కుటమీ ప్రభుత్వం అందరూ దయచేసి వచ్చే నెల పదవ తేదీ వరకు అంటే మే పదవ తేదీ వరకు ఆన్లైన్లో మీ మీ అర్హతలని అప్లోడ్ చేసుకొని తద్వారా ఈ ప్రభుత్వం మీకోసం ఇస్తున్న సంక్షేమాన్ని ఉపయోగించుకొని అభివృద్ధి దిశగా బాటలు వేయాలని మీకు ఎక్కడైనా ఏదైనా సహకారం కావాల్సి వస్తే ఈ రైల్వే కోర్టు వేదికగా నేను ఇక్కడే ఉంటాను ఖచ్చితంగా దళిత సోదరులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుందాం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకుందాం గత ప్రభుత్వాల్లో లాగా కాకుండా నిజమైన లబ్ధిదారులకి సంక్షేమం అందించే దానికి సిద్ధంగా ఉంది ఈ ప్రభుత్వం కాబట్టి మీరందరూ దయచేసి ఈ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా విడుదల చేసిన ఈ లోన్లని ఉపయోగించుకొని సబ్సిడీ పొంది మేమి జీవితాన్ని బాగుపరుచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ